I P L season పన్నెండులో ఇప్పటి వరకు కోల్కతా నైట్ రైడర్స్ ఇంతగా దూసుకుపోవడానికి కారణం వెస్టిండీస్ ఆటగాడు Andrew Russel. Andrew Russel batting కు దిగితే దాదాపు ప్రత్యర్థి జట్లు తాము గెలుస్తామనే ధీమాను వదులుకుంటున్నారు. అందుకు కారణం రస్సెల్ విధ్వంసకర Batting. భీకరమైన ఫామ్లో ఉన్న Andrew Russel ని అవుట్ చేయడం ప్రత్యర్థి ఆటగాళ్లకు ఒక సవాల్గా మారింది. ఈ IPL లో రెచ్చిపోయి మరీ ఆడుతున్న Andrew Russel రెండు వందల పన్నెండు పాయింట్ ముప్పై తొమ్మిది స్ట్రైక్ రేటుతో రెండు వందల యాభై ఏడు పరుగులు సాధించాడు. ప్రతి మ్యాచ్లో కీలక పాత్ర పోషిస్తున్న Andrew Russel అసలు ఎలాంటి బౌలింగ్ కు అవుట్ అవుతాడు, ఎలా అవుట్ చేయాలి అనే విషయమై బౌలర్లు ఎన్నో వ్యూహాలు రచిస్తున్నారు. ఇలాంటి సమయంలో రస్సెల్ Batting బలహీనతలను ఆ జట్టు ఆటగాడే అయిన కుల్దీప్ యాదవ్ బయటపెట్టాడు. కుల్దీప్ యాదవ్ బయటపెట్టిన రహస్యం ఏంటంటే బంతిని ఎక్కువగా స్పిన్ చేస్తే రస్సెల్ ఆడలేడని చెబుతున్నాడు. తాను రస్సెల్ను చాలా దగ్గరగా గమనించిన తర్వాత చెబుతున్న విషయం అని తెలిపాడు. ఒకవేళ అతడిని ఎదుర్కోవాల్సి వస్తే బంతిని ఎక్కువగా టర్న్ చేసి అతడిని కట్టడి చేయవచ్చు అని వివరించాడు. ఇదిలా ఉండగా మాజీ క్రికెటర్లు మరోవైపు రస్సెల్ను ఎలా కట్టడి చేయాలి అనే విషయమై స్పందిస్తూ సరైన రీతిలో యార్కర్లు వేస్తే రస్సెల్ ఇబ్బందులకు గురవుతాడని చెప్తున్నారు. ఒక ఆటగాడి బలహీనత గురించి ఇంతమంది ఎదురు చూస్తున్నారంటే రస్సెల్ ఎంత గొప్పగా ప్రత్యర్థుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాడో అర్థమవుతుంది. అయితే కుల్దీప్ యాదవ్ బయటపెట్టిన విషయాలు ఎంతవరకు ప్రత్యర్థి బౌలర్లకు పనికి వస్తాయో తెలియదు. కానీ Andrew Russel ను అవుట్ చేయడం అంటే IPL ట్రోఫీ సొంతం చేసుకున్నంత ఆనందంలో ఉన్నారు బౌలర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.